బేషరతుగా కాల్పుల విరమణకు ఉక్రెయిన్ సిద్ధం. మిత్రదేశాల సూచనతోని రష్యాకు ప్రతిపాదించిన ఉక్రెయిన్. సోమవారం నుంచి కనీసం 30 రోజుల పాటు కాల్పుల విరమణ పాటించాలని సూచించిన ఉక్రెయిన్. రష్యాతో పూర్తి స్థాయిలో కాల్పుల విరమణ, బేషరతు కాల్పుల విరమణకు తాము సిద్ధంగా ఉన్నట్లు ఉక్రెయిన్, దాని మిత్రపక్ష దేశాలు శనివారం వెల్లడించాయి. సోమవారం నుంచి కనీసం 30 రోజుల పాటు కాల్పుల విరమణ పొందేలా ఈ ప్రతిపాదనను ముందుకు తెచ్చాయి. నాలుగు ఐరోపా దేశాధినేతలు శనివారం ఉక్రెయిన్ రాజధాని కీవ్ను సందర్శించారు. ఈ సందర్భంగా ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీతో ఫ్రాన్స్, జర్మనీ, పోలాండ్, బ్రిటన్ దేశాధినేతలు సమావేశమై చర్చలు జరిపారు. రష్యాతో మూడేళ్లకు పైగా కొనసాగుతున్న యుద్ధాన్ని ముగించాల్సిన ఆవశ్యకతను వారు జెలెన్స్కీ వివరించారు. ఉక్రెయిన్తో పాటు ఐరోపా దేశాల శాంతి, సుస్థిరత పాలనకు ఇది అవసరమని పేర్కొన్నారు. సంధికి అంగీకరించి శాంతి చర్చల ప్రక్రియ ప్రారంభమయ్యేలా రష్యాపై ఒత్తిడి తెస్తామని తెలిపారు. ఈ మేరకు నాలుగు దేశాలు ఒక సంయుక్త ప్రకటనను విడుదల చేశారు. ఇదే విషయాన్ని ఉక్రెయిన్ విదేశాంగ మంత్రి ఆండ్రీ సిబిహి కూడా నిర్ధారించారు. అమెరికా అధ్యక్షుడు ట్రంప్తో ఫోన్లో జెలెన్స్కీ, నాలుగు ఐరోపా దేశాధినేతలు ఫోన్లో మాట్లాడారు. మాట్లాడిన తర్వాతే కాల్పుల విరమణ ప్రతిపాదనను వెల్లడించినట్లు ఆండ్రీ వెల్లడించారు. అంతకుముందు రెండవ ప్రపంచ యుద్ధం ముగిసి 80 ఏళ్ళైన సందర్భంగా కీవ్లో నిర్వహించిన కార్యక్రమంలో ఉక్రెయిన్ అధ్యక్షుడితో పాటు ఫ్రాన్స్, జర్మనీ, పోలాండ్, బ్రిటన్ నేతలు పాల్గొన్నారు. 3 సంవత్సరాల నుంచి కొనసాగుతున్న ఉక్రెయిన్ రష్యా మధ్య యుద్ధాన్ని ముగింపు దశ ముగించాలనేసి ఐరోపా దేశంలోని పోలాండ్, బ్రిటన్, జర్మనీ, ఫ్రాన్స్ దేశాధినేతలు ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీతో చర్చలు జరిపారు. యుద్ధం ముగింపునకు ఆవశ్యకతను గురించి జెలెన్స్కీ వివరించారు. మూడేళ్ల నుంచి జరుగుతున్న యుద్ధంలో ఎంతో నష్టం జరుగుతుంది. అంతేకాకుండా ఒక ఉక్రెయిన్ దేశాన్ని కాకుండా ఐరోపాలోని మిగతా దేశాల్లో మొత్తం ఐరోపాలోని రాజకీయ అనిశ్చితి, రాజకీయ అస్థిరత, శాంతి, ఆర్థిక వృద్ధి ఇలాంటి అంశాలపైన ఈ ఐదు దేశాలు Ukraine, Russia, Ukraine, Britain, Poland, France, Germany దేశాలు ఒక సమావేశంలో ఏర్పాటు చేసుకుని దీనిలో ఉక్రెయిన్ రష్యా మధ్య యుద్ధాన్ని ముగింపు యొక్క ఆవశ్యకాన్ని జెలెన్స్కీకి వివరించారు. దీంతో రష్యాపై మేము ఒత్తిడి తీసుకొస్తాము, యుద్ధాన్ని ముగింపు చేయడానికి మేము ఒత్తిడి తీసుకొస్తామనేసి జెలెన్స్కీ సూచించారు. దీనికి సూత్రప్రాయంగా ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ అంగీకరించినట్టు తెలుస్తుంది. ఇలాంటి బేషరతుగా కాల్పుల విరమణకు అంగీకారం తెలిపినట్టుగా తెలుస్తుంది. ఇక ఐరోపా దేశాలు, ఈ నాలుగు దేశాధినేతలు రష్యాపై కూడా ఒత్తిడి పెంచి యుద్ధాన్ని ముగించాలని కోరుకున్నట్టు తెలుస్తుంది. ఈ విషయంపై అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్తో కూడా ఫోన్లో మాట్లాడినట్టు తెలుస్తుంది. ఫోన్లో మాట్లాడిన తర్వాతనే ఈ కాల్పుల విరమణ ఒప్పందాన్ని వెల్లడించినట్లు ఉక్రెయిన్ విదేశాంగ మంత్రి ఆండ్రీ వెల్లడించారు. అయితే ఉక్రెయిన్లో రెండో ప్రపంచ యుద్ధం ముగిసి 80 సంవత్సరాలు అవుతున్న సందర్భంగా ఐరోపాలోని నాలుగు దేశాలు ఉక్రెయిన్ సందర్శించి ఒక కార్యక్రమంలో ఉక్రెయిన్ సందర్శించి జెలెన్స్కీతో ఈ పై విధంగా చర్చలు జరిపారు. దీనికి అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ కూడా మద్దతు పలకడంతో దీని ఇక బాల్ రష్యా కోర్టులో పడినట్టయింది. రష్యా కూడా దీనికి అంగీకారం తెలిపే అవకాశం ఉన్నట్టు స్పష్టం కలుస్తుంది. ఇటీవల చూసినట్టయితే ఏషియాలోని భారత్ పాకిస్తాన్ మధ్య ఉద్రిక్త నేపథ్యంలో 3 రోజుల్లోనే ఒక కాల్పుల విరమణకు అంగీకారం రావడం శుభ పరిణామం అనేది ట్రంప్ వెల్లడించారు. అదేవిధంగా ఉక్రెయిన్ రష్యా కూడా కాల్పుల విరమణ పాటించి దౌత్య మార్గం ద్వారానే, చర్చల ద్వారానే సమస్యలకు పరిష్కారం చేసుకోవాలనేసి ట్రంప్ సూచిస్తున్నట్టు తెలుస్తుంది. గత నిన్న రోజున నిన్న సాయంత్రం 5 గంటలకు భారత్ పాకిస్తాన్ మధ్య సీజ్ ఫైర్ అయిన సంగతి తెలిసిందే. ఇరు దేశాలు కాల్పుల విరమణకు అంగీకరించడంతో భారత్తో పాటు భారత్ మిత్ర దేశాలు, అమెరికాతో పాటు భారత్ మిత్ర దేశాలైన రష్యా, సౌదీ, ఇజ్రాయెల్ ఈ దేశాలు కూడా భారత్ నిర్ణయాన్ని స్వాగతించాయి. అయినా భారత్ ఎట్టి పరిస్థితుల్లో ఉగ్రవాదాన్ని అంగీకరించేది లేదనేసి, ఏ రూపంలో ఉన్నా దాన్ని తుదిముట్టిస్తామనేసి, ఉగ్రవాదంపై పోరు మాత్రం ఆగదని స్పష్టం చేసింది. అంతేకాకుండా ఇకపై భారత్లో జరిగే ఉగ్రదాడులకు పాకిస్తానే బాధ్యత వహిస్తుందనేసి, దాన్ని మేము భారత్లో జరిగే ఉగ్రదాడులకు అది యుద్ధంగానే పరిగణిస్తామనేసి భారత్ గట్టి వార్నింగ్ ఇచ్చింది. దీన్ని అమెరికా ముందే పాకిస్తాన్కు గట్టి వార్నింగ్ ఇచ్చింది. ఈ నిబంధన మేరకే భారత్ కాల్పుల విరమణకు ఒప్పుకున్నట్టు తెలుస్తుంది. అదేవిధంగా రష్యా ఉక్రెయిన్ మధ్య కాల్పుల విరమణ కూడా జరగాలనేసి, దీంతో ఐరోపాలోని శాంతి, సుస్థిరత పాలన, ఆర్థిక వృద్ధి ఉంటుందనేసి, గత 3 సంవత్సరాల నుంచి జరుగుతున్న ఉక్రెయిన్ రష్యా యుద్ధం వల్ల అనేక లక్షల కోట్ల నష్టం జరుగుతుంది. అలాగే రెండోసారి అమెరికా అధ్యక్షుడు ఎన్నికైన తర్వాత ట్యాక్సులు అంటే పన్ను బాధుడు ట్యాక్సుల సుంకాల మోత మోగిస్తున్నారు ట్రంప్. ఇంకో విధంగా మరొక విధంగా ఇంకోవైపు అమెరికా రష్యా ఉక్రెయిన్ మధ్య యుద్ధాన్ని కొనసాగడం, ఐరోపాలోని పెట్టుబడులు తరలి వెళ్ళడం, ఇవన్నీ ఐరోపా దేశాలకు ఆర్థిక స్థిరత్వాన్ని కోల్పోతుందనేసి భావించి ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తుంది. ఏదేమైనా రష్యా నుంచి ఇంకా ప్రకటన వెలువడలేదు. రష్యా నుంచి ప్రకటన వెలువడిన తర్వాత దీనిపై ఒక అధికారికంగా ఐరోపా దేశాలు, రష్యా, అమెరికా సంయుక్తంగా ఒకటి ప్రకటన వెలువడే అవకాశం ఉంది. ఇంకా రష్యా తన యొక్క అభిప్రాయాన్ని వెల్లడించలేదు. రష్యా కూడా 2 రోజుల క్రితం Parade day victory, grand victory parade day నిర్వహించారు. దీని తర్వాత రష్యా కూడా శాంతికి ఒప్పుకునే అవకాశాలు స్పష్టంగా కనబడుతున్నట్టు తెలుస్తుంది. ఏదేమైనా యుద్ధం ద్వారా కాకుండా దౌత్య మార్గం, శాంతి చర్చల ద్వారానే సమస్యలకు పరిష్కారం దొరుకుతుందనేసి ప్రపంచ దేశాలు నమ్ముతున్నాయి.